నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కృష్ణంరాజుని కస్టడీలో ఏ విధంగా టార్చర్ పెట్టారు, ఏ విధంగా హింసించారు. అయితే దీంట్లో ఈ కేసుకు సంబంధించి A1గా ఉన్న సునీల్ కుమార్ అయితే ఇప్పుడైతే విచారణకైతే హాజరయ్యారు. హాజరైన తర్వాత ఇక ఆ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇలాంటి అంశాలను చర్చించే స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, రఘురామకృష్ణంరాజుని కస్టడీలో ఏ విధంగా టార్చర్ పెట్టారు, ఏ విధంగా హింసించారు, ఏ విధంగా కొట్టారు, అవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. అయితే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఈ కేసులో ఉన్న A1గా ఉన్న సునీల్ కుమార్ అయితే ఇంతకుముందు గతంలో 4వ తేదీ రావాల్సింది, నేను రాలేను అన్నారు. ఎట్టకేలకు ఈ రోజైతే హాజరయ్యారు. మరి ఇంకా ఆ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీకి చెందిన రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా ఉన్నారు.
అవును, ఎంపీగా ఉన్నారు.
ఆయన అప్పటి ప్రభుత్వం తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలకి ఆయన ఒప్పుకోలేదు. ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళు దాన్ని పాజిటివ్గా తీసుకోకుండా ఆయన మీద ట్రోలింగ్లు, బూతులతోటి తెగబడ్డారు. అప్పుడు మరి ఈయన ఎందుకు ఊరుకుంటాడు? చర్యకు ప్రతిచర్య ఉంటుంది. డెఫినెట్గా ఈయన కూడా విమర్శించడం మొదలుపెట్టారు. అలాగ వైరం పెరిగింది. రఘురామకృష్ణరాజు గారు ఆయన మీద కేసులు పెట్టారు, బూతులు మాట్లాడిచ్చారు, ఆయన డిస్క్వాలిఫై చేయడానికి విశ్వ ప్రయత్నం చేశారు. అప్పుడు ఈయన బెయిల్ రద్దు పిటిషన్ వేశారు. ఇంకా వైరం ముదిరిపోయింది. తర్వాత ఒకరోజు ఆయన పుట్టినరోజు నాడు అరెస్ట్ చేసి అక్రమంగా, అంటే ఏ రకంగానూ కూడా నోటీస్ ఇవ్వకుండా ఆయన్ని డైరెక్ట్గా వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. అరెస్ట్ చేసి తీసుకెళ్ళేటప్పుడు కూడా రాంగ్ హ్యాండ్లింగ్ చేశారు. నేను ప్రత్యక్ష సాక్షిని. కారులో ఎక్కించేటప్పుడు అది నెట్టుకుంటా తోసుకుంటా వెళ్ళిపోయి చాలా హార్ష్గా బిహేవ్ చేశారు. అంటే ఏ రకమైన ప్రివిలేజ్ ఇవ్వలేదు ఆయనకి. అంటే సాధారణంగా ఇప్పుడు మనం కొన్ని ప్రివిలేజెస్ చూస్తున్నాం ఇప్పుడున్న ప్రభుత్వంలో. అంటే చట్టాన్ని తన పని తాను చేసుకోమని, న్యాయ వ్యవస్థ కూడా చాలా సక్రమంగా పనిచేస్తుంది. ఇప్పుడు చూడండి, ఎవరన్నా అరెస్ట్ చేసి తీసుకెళ్తే మీరు నోటీస్ ఇచ్చారా, నోటీస్ ఇవ్వకుండా ఎందుకు అరెస్ట్ చేశారు, నోటీస్ ఇచ్చి పంపండి అని వాళ్ళు చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేసి సమాజంలో వాళ్ళు కలతలు సృష్టిస్తున్నారని తెలిసినా కూడా వాళ్ళకి వెసులుబాటు చట్ట ప్రకారమే వెళుతున్నారు న్యాయ వ్యవస్థలు కూడా. కానీ గత 5 సంవత్సరాలు అలా లేదండి. ఎవరినైనా అరెస్ట్ చేసి తీసుకెళ్తే ఇమీడియట్గా రిమాండ్ చేసేవారు. చంద్రబాబు నాయుడు గారే ఉదాహరణ. ఆయన మీకు నోటీస్ ఇవ్వలేదు, అసలు ఎఫ్ఐఆర్ నోట్ చేయకుండా అరెస్ట్ చేసి తర్వాత ఎఫ్ఐఆర్ నోట్ చేసి తర్వాత కేసులు ఫ్రేమ్ చేసినా అవేమి ఇప్పుడు తర్వాత ఉపసంహరించుకుంటున్నారు అనుకోండి, అది వేరే కాదు. కానీ ఆయనకి రిమాండ్ చేస్తారు కదా 53 రోజులు. అంటే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నాడు కాబట్టి ఈయన కూడా జైల్లో ఉన్నాడు అనిపించడానికి చేసిన ప్రయత్నం అది.
రఘురామకృష్ణరాజు గారి విషయానికి వచ్చేటప్పటికి డైరెక్ట్గా కక్ష తీర్చుకోవడం కోసం ఆయన మాట్లాడే మాటలు ప్రజల్లోకి వెళుతున్నాయి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా జనమంతా ఏకమవుతున్నారు, రఘురామకృష్ణరాజు గారికి విపరీతమైన జనాదరణ లభిస్తుందనేటువంటి తట్టుకోలేక ఆయన్ని చిత్తకొట్టేయాలు తీసుకెళ్ళి ఆయన గుణపాఠం చెప్పాలన్నట్టుగా తీసుకెళ్లారు. అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే చంపేయడానికి చూశారు, చంపేద్దామని అనుకున్నారు. కానీ ఆ కొట్టడాన్ని ఆయన నేను స్వయంగా కొట్టాలి నా దగ్గర తీసుకురమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా వార్తలు వచ్చినాయి. కుదరదని చెప్పారు వీళ్ళ ఆఫీసర్లు. అయితే నేనే వస్తాను మీరు కొట్టిగాడికి అన్నాడు. అది కుదరదండి, కరెక్ట్ కాదు, అది రాకూడదు అలాగన్నా. సరే అయితే అంటే కొట్టి మేము చూపిస్తామని కొట్టి చూపించారు. ఇది జరిగింది. తర్వాత ఇంకా టార్చర్ విషయం అంటారా, అనేకసార్లు రఘురామకృష్ణరాజు గారు చెప్పారు, చాలా దారుణాతి దారుణంగా ఇక చనిపోయాడు అనుకుని ఆయనే చనిపోతాడులే అన్నట్టుగా వదిలిపెట్టారు, కానీ చావలేదు. హాస్పిటల్లో కూడా ఈయన కోర్టులో న్యాయమూర్తి దగ్గర తనకు జరిగిన తన మీద జరిగిన దాడి, కస్టోడియల్ టార్చర్ గురించి పూర్తిగా వివరంగా చెప్పాడు ఆయన. అప్పుడు న్యాయమూర్తి కొంచెం మంచివాళ్ళు, లేదంటే ఏమి వినకుండానే కొంతమంది చంద్రబాబు నాయుడు గారి కాళ్ళకి ఎలాగ రిమాండ్ వేసారు, వేసేయాలి, కానీ ఆవిడ వైద్య పరీక్షలకి పంపించారు. ప్రైవేటు ప్రభుత్వ ఆసుపత్రులు రెండు చోట్ల చేయాలన్నారు. రెండు చోట్ల కూడా వాళ్ళు అనుకున్నట్టుగానే రిపోర్ట్ వస్తుంది. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ధైర్యం లేదు, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా చెప్పి సాహసం ఎవ్వడూ చేయడు. ప్రభుత్వ హాస్పిటల్లో ప్రభావతి గారిని కూడా వాళ్ళు వైసీపీ తరపు లీగల్ సెల్ వాళ్ళు అలా ఆవిడ సూపరింటెండెంట్, ఆవిడ కూడా ఏం జరగలేదండి, ఆయనకే రోగం ఉందా అది ఇది అని చెప్పింది. అక్కడ గుండెపోటు వచ్చి చచ్చిపోవడానికి కూడా ప్లాన్ చేశారు అని చెప్పించడానికి చంపేసి. ఒక సబ్ జైల్లో వేస్తే సబ్ జైల్లో కూడా ఒకటిని పెట్టారు అక్కడ లేపేయటానికి. ఏమైనా ఏ భగవంతుడు ఏదో మూల ఉండి కాపాడాడు సుప్రీంకోర్టు రూపంలో. మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళారు, అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నారు, అక్కడ నుంచి నేరుగా ఢిల్లీ వెళ్ళిపోయారు. ఇక్కడ ఇంటికి వస్తే మళ్ళీ పట్టుపోవడం చూశారు, బయట చుట్టుపక్కల కాపలా కాశారు. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వము నేరుగా భారత పార్లమెంటు సభ్యుడి మీద చేసిన దాడిగా మనం చూడాలి. దాంట్లో ఈ సునీల్ కుమార్ గారు ప్రధాన పాత్ర సిఐడి చీఫ్ కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. ఇవాళ ఆయన చాలా మంచి ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డితో పాటు అతను చెప్పిందల్లా ఆడిందల్లా ఆడించిందన్నట్టు ఆడటం వల్ల ఆయనకి చాలా చెడ్డ పేరు వస్తుంది. ఇవాళకి కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. మరి ఎందుకు ఆయన విషయంలో ప్రభుత్వం వెనక ముందు ఆడుతుంది అనేటువంటిది మనం ఆలోచించాలి. ప్రభుత్వం వెనక ముందు ఆడుతుందా, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ వెనక ముందు ఆడుతుందా? ప్రభుత్వం చట్టాన్ని తన పని తాను చేసుకోమని చెప్పింది. ఎవరినైనా చట్ట ప్రకారమే శిక్షించాలని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అటువంటప్పుడు ఈ చట్టం కానీ, చట్టాన్ని అమలు చేసే ఈ పోలీస్ వ్యవస్థ కానీ, ఏ pv sunil kumar గారు A1గా ఉన్న ఈ కేసులో ఇప్పటి వరకు ఆయన వంకలు పెట్టుకుని రాకుండా ఎగ్గొడితే ఎందుకు ఊరుకున్నారు? ఇవాళ వచ్చాడు ఆయన. ఇవాళ వచ్చిన తర్వాత ఆయన సమాధానాలు సరిగ్గా చెప్పకపోతే అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించి తర్వాత పోలీస్ కస్టడీకి అడగాలి ఆయన చేత నిజం చెప్పించడానికి. ఇవన్నీ ఏం జరుగుతుందో చూద్దాం. ఇంకా ఆయన విచారణలో
కేసులు ఈయన కర్మ కర్త మొత్తం ఈయనే పాత్ర ఉందని చూస్తుంది.
ఈయన అమలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమతాన్ని, ఆయన కోరికని, ఆయన కోరుకున్నదాన్ని ఈయన అమలు చేశాడు. ఏమనగా ఈయన ఉన్నాడు. నేను కాదండి ఇదంతా ఆయనే చేయమన్నాడు అని చెప్పడానికి కుదరదు. పెద్ద సూపర్ బాస్ కదా, పోలీసుల్లో మంచి ర్యాంకు, డిఐజీ ర్యాంకు, కాబట్టి పూర్తి బాధ్యత వహించాలి. ఈ విషయంలో ప్రభుత్వం సునీల్ కుమార్ గారి విషయంలో ఏమాత్రం ప్రభుత్వం అంటే I mean ఈ పోలీస్ శాఖ తన ప్రతిష్టను నిలబెట్టుకోవాలంటే సీతారామాంజనేయం గారిని అరెస్ట్ చేశారు, అలాగే ఈయన్ని కూడా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం పోద్ది. అంటే మనం ఎంత దుర్మార్గం నేరం చేసినా ఎవరో ఒకళ్ళ అండతోటో ఏదో రూపంలో మనం డబ్బు రూపంలోనో దేని రూపంలోనో మనం కనుక ప్రభావితం చేయగలిగితే తప్పించుకోవచ్చు అనేటువంటిది మెసేజ్ బయటకు వెళ్తుంది. అల్టిమేట్గా ఈ పోలీస్ వ్యవస్థ ఏం చేసినా ప్రభుత్వానికి తగులుతుంది తప్ప. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎఫెక్ట్ అయింది కదా, అందులో జగన్మోహన్ రెడ్డి చేయించాడు కాబట్టి అతనికి ఎఫెక్ట్ అయినా పర్లేదు. ఇప్పుడున్న ప్రభుత్వానికి ఇటువంటి వ్యవహారాల్లో అలవాటు లేదు, చేయించరు, చేయరు. దీనికి శిక్ష కరెక్ట్గా పడేలా చూస్తే వీళ్ళకి మంచి పేరు వస్తుంది. పైగా raghurama krishnamraju గారు డిప్యూటీ స్పీకరు, ఆ స్థాయిలో ఆయనకి జరిగిన అన్యాయం, టార్చర్కి న్యాయం జరగకపోతే ప్రజల్లోకి రాంగ్ మెసేజ్ వెళ్తుంది. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు ఎవరైనా. సునీల్ కుమార్ గారు కూడా ఓపెన్గా చెప్పాలి. ఆయన కూడా తెలివిలేని వ్యక్తి ఏం కాదు, బాగా తెలివైన వాడు, తన అభిప్రాయాలను బహిరంగంగా చెప్పగలిగిన వాడు, పుస్తకాల రూపంలో రాయగలిగిన వాడు. ఆయన అంబేద్కర్ మిషన్ అనేటువంటిది స్థాపించి దళితుల అభ్యున్నతి కోసం పాటుపడేవాడు. ఆయన ఆ స్థాయిలో తను చిత్తశుద్ధిని మరింత విశ్వసనీయత పెంచుకోవాలంటే తప్పును ఒప్పుకోవాలి, దానికి కారకులు ఎవరో కూడా చెప్పాలి.
ఇప్పుడు మీరు అనుకుంటున్నారా సార్ అసలు నిజాలు ఒప్పుకుంటాడని?
ఎవరో
ఇప్పుడు సునీల్ కుమార్
ఒప్పుకోడండి, ఒప్పుకోడు ఆయన ఒప్పుకునేలా చేయాలి. ఆ సాక్ష్యాధారాలు బయటపెట్టి దర్యాప్తులో భాగంగా దొరికిన సాక్ష్యాధారాలు ఉంటాయి కదా, ఇతను చెప్పకపోయినా ఇతను సబార్డినేట్స్ లేకపోతే ఇతనితో పాటు కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ చెప్తారు కాబట్టి అప్పుడు ఏ నేరస్తుడో ఒప్పుకోడు కదా.
అటు టార్చర్ పెట్టేటప్పుడు సీసీ ఫుటేజ్ కూడా అంతా ఉంది కదా సార్. ఇప్పుడు
అవన్నీ ఉంటాయి, ఏ నేరస్తుడు కూడా నేను చేశానని ఒప్పుకోడు. అప్పుడు అతన్ని ఆ నేరం చేసినట్టు నిరూపించడం కోసం రకరకాల సాక్ష్యాధారాలు సేకరిస్తారు, కోర్టు ముందు పెడతారు. ఇతను అరెస్ట్ చేసి ఆ పని చేయాలి. అప్పుడు ప్రభుత్వ పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు వస్తుంది, తద్వారా ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. ఈ విషయంలో ఏమాత్రం ఇది వెనకడుగేస్తే ఒక రాంగ్ మెసేజ్ పోద్ది, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి తగులుతుంది ఆ దెబ్బ. ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయండి. ఇంకానే ఆ విషయాల్లో కూటమి ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉండాలి. అభివృద్ధి, పెట్టుబడులు, సంక్షేమం వీటితో పాటు ఈ అరాచక శక్తులు వదిలేయటం వల్ల వాళ్ళకి ప్రమాదం. ఈ పాములేని వదిలేయడు కదా మనకి, ఎందుకని మనకు అరవకూడదు అనుకో, కరుస్తాయి. ఇప్పటికే కరవడానికి ప్రయత్నం చేస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఈయన కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లని, ఐఏఎస్ ఆఫీసర్లని ఒక లాబీ కింద తయారు చేశాడు. ఏంటండి ఎక్కడో చోట తెగ్గొట్టాలి అర్థం. ఇప్పుడు ఈ అదుపులో తీసుకుని అరెస్ట్ చేసి ఇతను శిక్షించారనుకోండి, ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళు కూడా ఆగుతారు ఎవరన్నా ఉంటే. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వం ఎవరు ఆఫీసర్లు కూడా ప్రజల కోసం పనిచేయడానికి ఉన్నారు, వాళ్ళు కష్టపడి ఆ స్థాయిలోకి వచ్చారు, వాళ్ళు కూడా మంచి పేరు తెచ్చుకోవాలి తప్ప నేరస్తులకి సపోర్ట్ చేయకూడదు. ఏదో కులమనో మతమనో ఇటువంటి అడ్డం పెట్టుకుని ప్రభుత్వం కూడా ఎవరికి జడవకూడదు, డేర్గా ముందుకెళ్ళాలి. ఇప్పటికే కాలాతీతం అయిపోయింది, దాదాపు సంవత్సరం అయిపోతూ ఉంది. ఇంకా లేట్ చేస్తే కొన్ని విషయాల్లో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇది మనందరం విజ్ఞప్తులు వినతులు చేయడం తప్ప ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేము మనం ఈ విషయంలో. ఒకటి మాత్రం నిజం, కళ్ళ ముందు కనిపిస్తున్నాడు raghurama krishnamraju గారు, ఓపెన్గా చెప్తున్నాడు ఆయన. ఆ వాళ్ళ నుంచి ఇవాళ వరకు ప్రతిరోజు చెప్తా వచ్చాడు ఆయన. ఈ విషయంలో న్యాయం జరగకపోతే అల్టిమేట్గా ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది.
Thank you sir.